రాబోయే రోజుల్లో ప్రజలందరూ బాగుండాలని, వర్షాలు సమృద్ధిగా పడి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ చేసే పండుగ బోనాల పండుగ అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో రెడ్డి సంఘం ఎల్లమ్మ బోనాలలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ రేణుకా ఎల్లమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చరిత్ర మహిమ కలిగిన ఎల్లమ్మ తల్లి హుస్నాబాద్ ప్రాంత రైతుల్ని, ప్రజల్ని చల్లగా క్షేమంగా చూడాలని ఆకాంక్షించారు.
చరిత్ర కలిగిన, మహిమ కలిగిన హుస్నాబాద్ రేణుకా ఎల్లమ్మ తల్లి దగ్గర హుస్నాబాద్ రెడ్డి సంఘం తరఫున బోనాల పండుగ జరిగింది. అందరూ కూడా రాబోయే కాలమంతా బాగుండాలి, వర్షాలు పడాలి, పాడి పంటలు బాగుండాలి, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నటువంటి ఈ బోనాల పండుగ తద్వారా ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలమై ప్రజలు బాగుండాలని కోరుకునేటువంటి అమ్మవారి ఆశీర్వచనాన్ని కోరుతా ఉన్నాం. తప్పకుండా హుస్నాబాద్ ఎల్లమ్మ అంటే చాలా పెద్ద చరిత్ర మహిమ కలిగినటువంటి ఎల్లమ్మ తల్లి తప్పకుండా ఈ ప్రాంత రైతులను, ప్రజలను అందరూ కూడా చల్లంగా క్షేమంగా చూస్తారని ఆకాంక్షిస్తున్నాం.